రాయికల్ పట్టణంలోని పలు వార్డుల్లో MLA డాక్టర్ సంజయ్ కుమార్ కాలినడకన వార్డుల్లో పర్యటించి వార్డు సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. రాయికల్ పట్టణంలో ఆయా వార్డుల్లో ఆరు కోట్లతో జరిగిన పనులను పరిశీలించి వార్డుల్లో అవసరమైన డ్రైనేజీ పనులు, సీసీ రోడ్లు, విద్యుత్ స్తంభాలు, వంతెన నిర్మాణం, పొలాల నుండి వెళ్లే ప్రధాన నాళాలను పరిశీలించి పనులు పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి రాయికల్ పట్టణానికి ఇటీవల పదిహేను కోట్ల నిధులు మంజూరు చేయగా అట్టి నిధుల నుండి ప్రణాళిక ప్రకారం ప్రజలకు అవసరమైన అతి ప్రాధాన్యమైన పనులను పూర్తి చేయాలని అంచనాలు రూపొందించినట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలియజేశారు.
చెప్పండి. అవమ్మా కదా ముందరికి వచ్చింది నేను అంటే అన్నమాట రా ముందరికి వచ్చింది. ఇప్పుడు నేను ఏమన్నా అంటే వాళ్ళు బాధపడతారు. అది
శాంతిబాబు.
ఏడుకెళ్ళి ఏడుకెళ్ళో పోతాం మనం. ఈడకెళ్ళి ఊడుండని పోని కాదు కానీ కానీ
కుర్చీలతో పని లేలే, కుర్చీలు వద్దులే.
ఉన్నారా కనబడిపోదామని వచ్చిన మళ్ళీ ఏ పని ఉంటుంది కదా పొలమా గట్టి కనబడిపోవాలి కూతురు లేదు. బాధ కలిసిపోతారు రావాలి అడుగు పెట్టాలి మీ సంఘాలు. బాగా ఆన్లైన్లో కదిలిరా ఏడా మహేందర్ బాబు ఇల్లు కడుతుందా కొట్టమా?
దాంట్లో చెరువు
ఒక్క తెలుగు చూసినట్టు చెప్ప. ఇప్పుడు వెనకట ఇల్లు గిడిదానికి ఉండేనా? మరి మనం కట్టుకో ఇప్పుడు మనం వాళ్ళకి దొరికినట్టు మనం అటు చూసుకునేటట్లే మన పోతుంది.
అదే మీడియం.
ఎవరెవరు కాంట్రాక్ట్ చేస్తావు, నువ్వేం చూస్తావు, ఏది కాదు చేస్తావు. నాకు ఆనందం. ఏమమ్మా బాగానా? ఇంకా దొంగ నాకే.
ఇది ఇదే అంటున్నావా
అటు సంధిలు ఉన్నది. మాకు నీళ్లు లేవంటే ఒక బోరు కూడా వేయలేరు రోడ్లు. అగో మా కొడుకు మొన్న వేసుకున్నాడు. బరోబ్బరి రావు
అమ్మా? అయితే మనం పైసలకు బాధ లేదు, కానీ ఇక్కడ టాకీ కడదామంటే కూడా జాగ్రత్త దొరుకుతలేదు.
రైట్లా బాత్రూమ్.
ఉంది ఇక్కడ ఏ వాడు
విజయవాడ.
కల్పన చేద్దాం. ఇదేనా వాడు కిందకి వస్తుంది, ఇదేనా వాడు కింద ఇది వాడు ఏం పేరు? ఏ వాడు? నమస్తే. వాడు ఏం పేరు? ఏదన్నా కానీ కళ్యాణ్ నేను చూసి చాలు. ఎక్కడ ఏ వాడు? ఏ వాడు వాడు అన్నీ కూడా ఎవరు ఫస్ట్ వాడు అంతా తిరిగాం. అయితే బాగా పాతవాడు, పెద్దవాడు, ఎంత చేసినా తక్కువ వాళ్ళు ఫస్ట్ వాడు వాళ్ళు మీకు కత్తి సాము లెక్క ఉంటుంది. ఒకటి ఎవరు పర్మిషన్ లేకుండా కట్టినా ఇన్ఫార్మ్ చేయాలి. రెండోది పాతని చూసి ఇంకా తగ్గడ ముందరికి వస్తామంటే నడవదు. కొంచెం చెప్పుర్రి, జర మూడు ఫీట్లు వెనుకోమన్నారు. ఇప్పుడు ఆరో వాడు ఎవరు ఇక్కడ కొత్తగా వచ్చినావు కావచ్చు, రంగరంగ కూడా చూపించుకుంటూ వచ్చిన పాతోడు కట్టిందాకంటే గదన్నర ముందరికి వచ్చిండు. కాలం మారింది, వెనుకోవాలా ఇంకా ముందరికి వస్తే ఎట్లా? తిన్నారా?
సార్
ఇంకా ఏదైనా కానీ మంచిగా ఉన్నది, ఇదే మంచిగా మెయింటైన్ చేయండి.
తప్పకుండా సార్.
మా వంతుగా చేద్దాం. గతంలో కూడా ఆగిపోయిన పైసలు ఇప్పించినాం, కాంట్రాక్టర్లకు తెచ్చినాం. కొద్దిగా ఇంజనీరింగ్ వాళ్ళు నాణ్యత సరిగా చూసుకోలేదు, బాధాకరంగా ఉంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. మన నాయనే కమిషన్లు తీసుకునే లీడర్ కాదు, నాకు అవసరం లేదు. ఎట్లా జరిగిందో పర్యవేక్షణ అది మీ డిపార్ట్మెంట్ కాదు, పంచాయతీరాజ్ ఉంటే వాళ్ళకు కూడా ఆల్రెడీ ఫోన్ చేసి మందలు ఇచ్చాం. ఇక ముందు జరిగేటప్పుడు కూడా మీరు కూడా కొంచెం ఇప్పుడు పదిహేను కోట్లు వచ్చినాయి అన్న ఎవరికి నెల రెండు నెలలు పడుతుంది.
సార్
చేసేటప్పుడు క్యూరింగ్ అప్పుడు మట్టి కట్టలు వేసి కట్టినట్టు నాణ్యత ఉంటుందా లేదా, మీరు కూడా ఇంత ఇంటి కట్టంగా ఆన్లైన్లో చూసిన కదా. కాబట్టి అట్లాంటి కమిషనర్ గారు చూసుకోం. అప్పటి చైర్మన్ వస్తారా ఏదున్నా కానీ మీరు ఆఫీసర్లు, వార్డు ఆఫీసర్లు, కట్టోళ్ళు కాదు, అల్పఫాల్ట్ కాదు. ఒక మంచి డిసిగ్నేషన్ ఉన్నది కాబట్టి శానిటేషన్, ఎలక్ట్రిసిటీ అన్ని చూసుకొని ఎక్కడెక్కడైతే కరెంట్ స్తంభాలు అవసరం ఉంటాయి అవన్నీ కూడా మీకు మంచి అనుభవం వచ్చి ఉంటుంది. రాజకీయ నాయకులకు కొంచెం మాకు పార్షాలిటీ ఉంటుంది, మీకేముండదు. మీరు కూడా మళ్ళీ కూడా బుదిరికి అవసరం ఉన్నాయి ఏందనేది అన్నీ నోట్ చేయించి లక్ష్మి గారు గారికి ఈ గారికి రాయించింది. ఎక్కడ పెద్ద ట్రైన్ వీలైనంత ఇప్పుడున్న పదిహేను కోట్లలో ఎంత వీలైతే అంత చేద్దాం, మళ్ళీ మళ్ళీ కూడా తీసుకొద్దాం. ఇప్పుడైతే ఈ రకంగా మంచిగా ప్లాన్ చేసుకుందాం, విన్నారా? కాబట్టి మంచిగా ఉంది పారిశుద్ధం ఇట్లా మెయింటైన్ చేయాలి. మీ పబ్లిక్ హెల్త్ వర్కర్స్, మీ పారిశుద్ధ కార్మికులకు కూడా నా అభినందనలు అని చెప్పాను.
Thank you.